కాకినాడ జిల్లా సామలకోట పట్టణంలో పలు ప్రముఖ హిందూ దేవాలయాలలో శ్రావణమాస వరలక్ష్మి వరత పూజలు అత్యంత వైభవంగా నిర్వహించారు దీనిలో భాగంగా కాకినాడ జిల్లా సామలకోట పట్నం స్థానిక ప్రసన్నాంజనేయస్వామి విగ్రహం వద్ద గల శ్రీ నవదుర్గ సమేత శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వారి దేవస్థానం నందు ఆలయ ధర్మకర్త మాత శ్రీ కనక విజయలక్ష్మి ఆధ్వర్యంలో శ్రావణ వరలక్ష్మి వ్రత పూజలు శుక్రవారం వేకువజం నుండి అత్యంత వైభవంగా నిర్వహించారు ఈ యొక్క పూజల్లో భాగంగా అమ్మవారిని పల్లకీలో కోలాటంతో ఊరేగించారు ఈ యొక్క ఆలయానికి సుదూర ప్రాంతాల నుండి వేల సంఖ్యలో మహిళలు కుటుంబ సమేతంగా చేరుకొని వ్రత పూజలను నిర్వహించారు అనంతరం ఆలయం నందు మహా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ సందర్భంగా ఆలయ వ్యవస్థాపకులు ధర్మకర్త కనక విజయలక్ష్మి మీడియాతో మాట్లాడారు असं दिवस आहे ఇక్కడికి వచ్చాను బాబు పెద్దఅబ్బరాన్ని నాలుగు కుంభార్జేతాలు జరిగి ఉంటుండగా తన్నీ చేత పదకొండు వందల మంది తన్నీ చేత నాలుగు కుంభార్జాలు చేయించుకోండి చేయించుకుంది అమ్మవారు ఈ గోతులు కొని ఇక్కడ ఆలయ నిర్మాణం చేయమని అమ్మే తలవిచ్చారు తలవిస్తే ఈ పాడు సవాహం గోతులు తప్పిట్టి ఎనభై ఎనిమిదిలో కొన్నాను ఇప్పుడు ఎనభై ఎనిమిదిలో కొని ఈ ఇంత తీసుకొచ్చింది అమ్మ కరుణా కటాక్ష అని అండి ఈ బిడ్డలందరూ సహకారంతోనే భక్తుల సహకారంతోనే ఈ అమ్మ దైవాలను జరిగింది కార్యక్రమం ఇలా యాభై ఆరు సంవత్సరాలు బట్టి వరలక్ష్మి రథం చేస్తున్నాను యాభై ఆరు సంవత్సరాలు యాభై ఆరు సంవత్సరాలు బట్టి కూడా క్రమం తప్పకుండా ముగ్గురితో మొదలు పెట్టానండి ఇప్పుడు వేల మీద ముత్తలకు నేను వాయిని ఇచ్చి నిండి వండు భోవినం పెట్టి తగిలితే చీర కూడా సమర్పిస్తాను అమ్మా ఇలాగా క్రమం తప్పకుండా ఏ సంవత్సరం కూడా మానలేదు నేను యాభై ఆరు సంవత్సరాలు బట్టి అలా తీసుకు వస్తానే ఉన్నాను కార్యక్రమం కొంచెం ఓపిక తగ్గి తగ్గించేసాను ఇంకా జనం ఇంకా ఎక్కువగా ఉంది మీరు చెప్పండి ఎనక ఎనిమిదిలో అమ్మ పెద్ద నుంచి ఇక్కడికి వచ్చారు ఇక్కడ అమ్మ నిలిపి ఎంతో వైభవంగా ప్రతి సంవత్సరము వర్లక్షి వ్రతం దేవి నవరాత్రులు అరంగరంగ వైభవంగా జరుపుతా నడుపుతున్నారు ఇవి చాలా ఎవ్వరూ నడపనివి కూడా మరి ఇప్పుడు ఎప్పటి నుంచో ఆవిడ భోజనాలు కార్యక్రమాలు ఈ మా ఎంతో వైభవంగా ఈ అందరి సహకారంతో దివ్యమానంగా ఎంతో అభివృద్ధి చెందింది ఈ అమ్మ ఆశించును ఇక్కడ చాలా బలమైన కార్యక్రమాలు ఇక్కడ చాలా మంది లక్షల మంది వస్తారు భక్తులు వాళ్ళందరి కోరికలు నెరవేరుస్తుంది అమ్మ ఇలా దినదిన అభివృద్ధి చెందాలని మీ అందరి ఆ అమ్మ ఆశీర్వాదాలు తీసుకోవాలని అమ్మ కృప కలగాలని కోరుకుంటున్నాం జై భవాడి మూడు పంతొమ్మిది దుర్గమ్మ దుర్గమ్మ గారు సేవ చేస్తూ మరి భక్తులందరికీ ఒక దారి చూడిచ్చి ఎంతో ఉపయోగపడుతుంది అమ్మ మరి అమ్మ ఆశీస్ ఉంటే మరి కింద అద్భుతాలు జరిగింది అమ్మ ఆశీస్తో ఎంతో మంది అమెరికాలతో కానీ ఉద్యోగాలతో కానీ ఎన్నో జరిగింది నాకు తెలిసింది మరి ఇంకా అమ్మ ఇంకా పాతి ముప్పై సంవత్సరాలు బతికి అందరికీ అందరికి ఆశీర్చి ఎంతో మంది ఆ వీటిలో తీసుకొచ్చి ఎంత మందికి సహకారం చేద్దాం అమ్మ అమ్మకే నా ఉదయం నష్టాలు అదే అలా దొడ్డా మలేశ్వర్ గురు అంటే ఇదంతా కూడా గోటు అమ్మొచ్చి ఇదంతా చేసి వైద్యులుగా చేసిందంటే అమ్మకి ధన్యవాదాలు నాకు ఉదయం తెలియజేసుకుంటున్నాం